Welcome to I N B news. Durgi మండల పరిధిలోని హై స్కూల్స్ కాలేజ్ ఏపీమోడల్ కస్తూరీబా పాఠశాలలోశనివారం పదకొండవ అంతర్జాతీయ దినోత్సవంను ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, నాయకులు కలిసి సంయుక్తంగా ఘనంగా నిర్వహించారు. యోగా కార్యక్రమంను ప్రారంభం చేశారు. ద్వారా మానసిక రుగ్మతల నుండి విముక్తి కలుగుతుందన్నారు. ఆరోగ్యకరమైన జీవనం కోసం ప్రతిరోజు యోగాసనాలు చేయాలని సూచించారు. డిప్యూటీ ఎంపీడీఓ సత్యప్రసాద్ మాట్లాడుతూ ప్రతిరోజు యోగా చేసి మనమందరం ఆరోగ్యంగా ఉందాం అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉద్యోగులు senior assistant N Srinivasarao, V R O Kiran Kumar, కూటమి నాయకులు వెలదండి శ్రీనివాసరావు, మారుగుండ్ల వేణుగోపాల్, రుద్రాల రవి, రవి సచివాలయం ఉద్యోగులు, గ్రామ పంచాయతీ సెక్రటరీలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆడవాళ్ళకి ఈరోజు ఎంత సరదాగా ఉండిద్దో నవ్వుకుంటూ నవ్వుకుంటూ.
మేడం పడుకుంటారు, రిలాక్స్ అని చెబుతారు. తిరిగిన వాళ్ళు తిరిగినట్టు అంటారు. మా ఇంటికల్లి బైక్లో ఆయిల్ అయిపోయింది, ఆ తిరుగుతారు.
మీ ఇల్లు మీ ఇల్లట
గ్రీన్ కలర్ పెయింటింగ్ వేసింది ఇల్లు
అదే పైన.
మొత్తం మాది.
Seven, eight, nine, ten, eleven, twelve. Relax. Okay, formation one. చూసుకోండి మిడిల్.